అందరికీ నమస్కారం. నా పేరు పాకాల Srihari Rao, తెలంగాణ రైతు రక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వము రైతుల సమస్యలను పూర్తిగా చులకనగా చూడడమే కాకుండా ఒక్కరోజు కూడా వారి సమస్యలను పరిష్కరించడానికి చిత్తశుద్ధితోని కృషి చేయలేదు. దీనికి పరాకాష్ట మన రాష్ట్రంలో ఇప్పటికే ఆర్థికంగా సతమతమవుతున్నటువంటి లక్షలాది మంది రైతులు లక్షలాది ఎకరాలలో వేలాది కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టి పంటలు పండిస్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో సరిపోను యూరియా సప్లై చేయకపోవడము. గత రెండు నెలలకు పైగా రాష్ట్ర ప్రభుత్వము ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర అవసరాల గురించి తెలిపినప్పటికీ, పార్లమెంటులో కాంగ్రెస్ సభ్యులు ధర్నా చేసినప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు స్పష్టమైన హామీ ఎప్పట్లో ఇస్తుందో చెప్పలేదు. రాష్ట్రంలోని బీజేపీ నాయకత్వము మరియు పార్లమెంట్ బీజేపీ సభ్యులు వారు రైతులకు అండగా ఉండడం తమ బాధ్యతగా భావించి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి వెంటనే రాష్ట్రానికి సరిపోను యూరియా నిల్వలు పంపిణీ అయ్యేటట్టు చూడాల్సిందిగా కోరుతున్నాము.